బాబాయ్, మీరేంటి బాబాయ్ ఇక్కడ?
ఏం లేదు బాబు, తమ్ముడికి ఇక్కడ బైక్ తీసుకుందామని వచ్చాను.
ఏంటి ఇక్కడ 4-5 లక్షలు ఉంటుంది బాబాయ్ బైక్.
ఎంతైతే ఏముందిలే బాబు, తమ్ముడికి బైక్ కొంటే ఫుడ్ డెలివరీ జాబ్ చేసుకుంటాడంట. అందుకే ఫైనాన్స్ లో బండి తీసుకుందామని వచ్చాను బాబు.
ఏంటి ఇంత పెద్ద బండి మీద ఫుడ్ డెలివరీ చేస్తాడా? అయినా మీరేంటి బాబాయ్ మంచిగా చదువుకోమంటే మానేసి ఇలా ఫుడ్ డెలివరీ చేస్తున్నట్టు ఎంకరేజ్ చేస్తున్నారు?
వాడు కూడా నా కుటుంబం కోసమే కదా బాబు సంపాదిస్తా అంటుంది.
కుటుంబం కోసం ఆలోచించినట్టయితే ఇంత కాస్ట్లీ బైక్ కొనమని చెప్పడు బాబాయ్. సరే, నేను చెప్పింది చేయండి మీరు.
నానా బైక్ తెచ్చావా? కీసేవి నాన్న. ఏంటన్నా నువ్వేం మాట్లాడావు? ఈ కవర్లో కీసు ఉన్నాయా? ఏంటన్నా ఇందులో కీసు లేవు.
అరే నాకు జీతం తక్కువ కదరా, అందుకే అంత పెద్ద బండికి ఫైనాన్స్ ఏమన్నారా, అందుకే బండి కొనలేదురా.
ఏంటి బండి కొనలేదా? వచ్చి ఫుడ్ డెలివరీ జాబ్ ఎలా చేయాలి?
అరే నాన్న, నీకు జాబ్ చేయడానికి బండే కదా కావాలి, నా బండి తీసుకెళ్ళరా, రేపటి నుంచి షాప్కి ఆటోలో వెళ్తాను రా.
నీ బండి మీద వెళ్ళాలా? మా ఫ్రెండ్స్ అందరి దగ్గర పెద్ద పెద్ద బైకులు ఉన్నాయి. ఏదో నీ చేతి కొనిపించుకుందామని ఫుడ్ డెలివరీ అని చెప్పాను, అంతేగాని నీకేం సంపాదించి పెడదామని కాదు.
చెప్పాను కదా బాబాయ్, వీడు సంపాదించడానికి కాదు జల్సా చేయడానికి బైక్ కొనమన్నాడు.
నాకు బైక్ కొనవ్వకుండా చేసింది నువ్వా?
రే, నువ్వు అంత పెద్ద బైక్ కొనమన్నప్పుడు నాకు అర్థమైందిరా నీకు బాధ్యత లేదని. ఫ్యామిలీ కోసం ఆలోచించినప్పుడు అయితే వాళ్ళకున్న అప్పులు తీర్చడానికి చూస్తావురా, ఇంకా వాళ్ళ అప్పుల్లో ముంచడానికి చూడు. అయినా మీరేంటి బాబాయ్, కొడుకు అడిగాడు కదా అని చెప్పేసి మీ స్తోమత కన్నా ఎక్కువ అప్పు చేసి బండి కొనడం అవసరమా? రే, మన నీకులాగే ఒక కొడుక్కి ఓ తండ్రి అప్పు చేసి బండి కొని ఇచ్చాడు, కానీ అదే బండి మీద వాడు యాక్సిడెంట్ అయి చనిపోయాడు. కొడుకు చావుకి తనే కారణం నా తండ్రి ప్రతిరోజు ఏడుస్తున్నాడు రా. రే, మిమ్మల్ని కన్నందుకు వాళ్ళని సుఖంగా చూసుకోవాలని పర్లేదురా, కానీ మీరు లేరని బాధతో జీవితకాలం ఏడ్చేటట్టు చేయకండి రా. ఇప్పటికైనా మీ నాన్న ప్రేమను అర్థం చేసుకోరా. ఉంటాను బాబాయ్.